నటుడు నందమూరి బాలకృష్ణ చివరిసారిగా తెలుగు చిత్రం భగవంత్ కేసరిలో కనిపించారు. మరియు అతను తన చిత్రం N B K one nought nine shooting మధ్యలో ఉన్నాడు. ఇక కెఎస్ రవికుమార్ దర్శకత్వం వహిస్తున్న ఈ యొక్క చిత్రంలో బాబీ డియోల్, దుల్కర్ సల్మాన్, పాయల్ రాజ్పుత్ ప్రధాన పాత్ర పోషిస్తూ ఉన్నారు. దీని తర్వాత నటుడు నందమూరి బాలకృష్ణ బోయపాటి శ్రీనుతో akhanda2 సినిమా కూడా ఉంది. దర్శకుడు బోయపాటి శ్రీను ఇటీవలే ఈ యొక్క మూవీకి సంబంధించిన అప్డేట్ను వెల్లడించాడు. ఇక ఈ యొక్క చిత్రం యొక్క సీక్వెల్ అసలు ఇతివృత్తానికి సమానమైన టోన్ను కలిగి ఉంటుందని వెల్లడించారు. మరియు చిత్రం యొక్క బలమైన విధానం సమాజ అభివృద్ధికి సంబంధించిన ప్రయత్నాలకు లింక్ చేస్తూ ఉందని తెలియజేయడం జరిగింది. ఇక akhanda2 పై ఆసక్తికరమైన అంశాలు ఉంటుందని దర్శకుడు సూచించాడు. ఇక ఈ యొక్క సినిమా కథ పిల్లలు, ప్రకృతి మరియు దేవుడి చుట్టూ తిరుగుతుందని ఆయన తెలియజేయడం జరిగింది. ఇక అఖండ డిసెంబర్ రెండు వేల ఇరవై ఒకటిలో విడుదలై ఈ యొక్క సినిమా కథలో దాడికి గురైన శివ అనుచరుడు అఖండ రక్షించడం జరిగింది. ఇక ఈ యొక్క సినిమా రిలీజ్ ప్లాన్ను మేకర్స్ ఇంకా మార్చడం వల్ల అనుకున్న దానికంటే ఎక్కువ కలెక్షన్తో సరికొత్త రికార్డునైతే సృష్టించింది అఖండ సినిమా. ఇక akhanda2 కోసం ఇటు నటుల ఎంపికలను కూడా చేస్తూ ఉన్నాడు బోయపాటి. అఖండ సినిమా టూ కాకుండా తన తదుపరి చిత్రాన్ని అఖండ వన్ నాట్ టెన్తో పాటు వన్ నాట్ లెవెన్ను కూడా బాలయ్య ఇప్పటి నుంచే ప్లానింగ్స్ కూడా గట్టిగానే చేస్తూ ఉన్నాడు. అయితే akhanda2 కోసం మాత్రం ఇటు నందమూరి అభిమానులతో పాటు సినీ లవర్స్ కూడా తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారని చెప్పాలి. మరి బోయపాటి శ్రీను ఈ యొక్క మూవీని ఎలా మలిచి బాలయ్యకు ఎలాంటి రికార్డును అందిస్తారా అని ఇటు నందమూరి అభిమానులతో పాటు సినీ లవర్స్ కూడా తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.